అధ్యక్షత వహించినటువంటి యువ నాయకులు, జిల్లా మైనారిటీ చైర్మన్ రాజా హుసేన్ గారికి, మా సీనియర్ కాంగ్రెస్ నేత, మాజీ ఎమ్మెల్సీ గౌరవనీయులు సుధాకర్ అన్న గారికి, అలాగే సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ జిలానీ గారికి, మరి యువ నాయకులు పీరా గారికి, మరి ఎమ్మిగనూరు వసీం గారికి, మిగతా వేదిక మీద కూర్చున్నటువంటి అందరికీ నా అభినందన తెలియజేస్తూ, ముఖ్యంగా ఈనాడు మైనార్టీ డిపార్ట్మెంట్ రాష్ట్రంలోనే బలోపేతమవుతుంది. ఇది శుభసూచకం. రాబోయే తరం ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తామని నాకు ఈ సభ ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు అందరు కూర్చున్న అందరూ అందరూ ఆల్మోస్ట్ యువ నాయకులే. కానీ ఇప్పుడు మంచి సమయం వచ్చింది వాళ్ళ లీడర్షిప్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి. ఏదో మనం సన్మానం చేస్తున్నారు సంబరపడకుండా క్షేత్రస్థాయిలో పనిచేసి పార్టీని బలోపేతం చేసి రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరిచి రాహుల్ గాంధీ గారిని ప్రధాని అయ్యేంత వరకు మనం కష్టం చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా యువత కాబట్టి అవి సన్మాన పత్రాలు తీసుకొని ఇంట్లో పెట్టుకోకుండా ప్రజల చేతులు ఉండండి, ప్రజల సమస్యల మీద ఉండండి, ప్రజలతో మమేకమై కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ కాంగ్రెస్, మన జిల్లా కాంగ్రెస్ చాలా పొటెన్షియాలిటీ ఉంటుంది. రాష్ట్రంలోనే అత్యధిక ఓట్లు వచ్చిన జిల్లా ఏదైనా ఉందంటే అది కర్నూలు జిల్లా. అంత పునాది ఉన్నటువంటి జిల్లాలో ఇప్పుడు కరెక్ట్ టైం వచ్చింది. మీరందరూ యువకులే, మీరు నాయకత్వం ఎస్టాబ్లిష్ చేసుకునేటువంటి అవకాశం అధిష్టానాన్ని ఇచ్చింది కాబట్టి దీన్ని ఆ అధిష్టాన నమ్మకాన్ని బొమ్ము చేయకుండా మీ లీడర్షిప్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ.